హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వైఎస్ జగన్కు సంబంధించి ఏపీలో కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఏపీలో సిబిఐ ఎంట్రీకి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. రాష్ట్రంలో విచారణ అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ మేరకి కేంద్ర సంస్థలు, ఉద్యోగులు, ప్రైవేట్ సంస్థలపై రాష్ట్ర అనుమతి లేకుండా విచారణ చేపట్టించేందుకు ఏపీ సర్కార్ మంగళవారం రాత్రి గెజిట్ రిలీజ్ చేసింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో విచారణ చేపట్టే ముందు అనుమతి తప్పనిసరి అంటూ కండిషన్ కూడా గెజిట్లో యాడ్ చేసింది. ఇక ఈ ఉత్తర్వులు జూలై 1 నుంచి అమల్లోకి వస్తున్నట్లుగా ప్రభుత్వం అయితే పేర్కొందండి. ఏపీలో సిబిఐ విచారణ పరిధిని కొనసాగించేందుకు, పెంచేందుకు ఈ గెజిట్ వీలు కల్పిస్తుంది. ఢిల్లీ ప్రత్యేక పోలీస్ వ్యవస్థాపక చట్టం 1946లో సెక్షన్ 3 ప్రకారం సిబిఐ విచారణ పరిధిని పెంచుతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా గెజిట్ నోటిఫికేషన్ అయితే పేర్కొందండి. తద్వారా సిబిఐ పరిధిలో నిర్దేశించినటువంటి నేరాలపై విచారణ కోసం రాష్ట్ర సర్కార్ లాంఛనంగా అనుమతించినట్లయింది. ఇదిలా ఉంటే 2014 నుంచి 2019 వరకు కూడా టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉత్తర్వులు జారీ చేసింది. ఇక సిబిఐ ఏపీలో ఎంట్రీ లేదంటూ అప్పటి సీఎంగా ఉన్న చంద్రబాబు జీవో అయితే జారీ చేశారు. రాజకీయ ప్రత్యర్థులపై మోడీ ప్రభుత్వం సిబిఐతో సహా కేంద్ర సంస్థలు ఉపయోగించుకుంటుందని చంద్రబాబు అప్పట్లో ఆరోపించారండి. దీని కారణంగానే రాష్ట్రంలో సిబిఐ ఎంట్రీ లేకుండా చేశారు. ఇక 2014-19 మధ్య కాలంలో రాష్ట్రంలో సిబిఐ విచారణకు టీడీపీ కూటమి ప్రభుత్వమే అనుమతి నిరాకరించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ అనుమతి ఇవ్వడం గమనార్హం. మరోవైపు జగన్ను ఇరుకున పెట్టేందుకే సిబిఐకి రాష్ట్రంలో అనుమతి ఇచ్చారని మాటలైతే వినిపిస్తూ ఉన్నాయండి. ఇక జగన్ అక్రమాస్తుల కేసు సిబిఐ కోర్టులో ఉంది. దీని కారణంగానే సిబిఐకి అనుమతిస్తూ చంద్రబాబు ఉత్తర్వులు ఇచ్చారని అనుమానం అయితే వ్యక్తం చేస్తుందండి. సిబిఐ ఆధీనంలో వైఎస్ జగన్ అని చెప్పి ఎట్లు లేదన్నా 18 నెలలు జైలు శిక్ష పడే అవకాశం అయితే ఉంది అని చెప్పి అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు కొందరు నాయకులైతే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.